హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆశీస్సులతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకాళహస్తి ఆలయం శివుడిది. అతడు భార్య జ్ఞాన ప్రసరాంబిక అమ్మవారి సమేతుడై పూజలు అందుకుంటున్నారు. శ్రీకాళహస్తి అనే పేరు మూడు భాగాలతో తయారు చేయబడింది: సాలిపురుగు, పాము, ఏనుగు. పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడు తనపై ఉన్న అమితమైన భక్తికి మెచ్చి ముగ్గురికి మోక్షాన్ని ప్రసాదించాడు. తన భక్తి యొక్క ఉచ్చస్థితిలో వారు తమ ప్రాణాలను కూడా వదులుకోలేదు. సాలిపురుగు శివలింగాన్ని రక్షించడానికి దాని చుట్టూ తన జా జాలాన్ని వేసింది మరియు లింగాన్ని అంతటా పూజించింది. భగవంతుడు దాని భక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు గాలి కారణంగా ఆలయంలో దీపం నుండి మంటలు వ్యాపించాయి. సాలిపురుగు ఆవేశంతో మంటలపై దాడి చేసి తన ప్రాణాలను పణంగా పెట్టింది. సాలిపురుగుకి మోక్షం లభించింది. ఒక పాము నాగలోకం నుండి విలువైన రత్నాలను తెచ్చి వాటితో లింగాన్ని పూజించింది. పాము తర్వాత ఒక ఏనుగు సమీపంలోని నది నుండి బిల్వ ఆకులు మరియు నీటితో వచ్చి రత్నాలను తొలగించింది. వాటి స్థానంలో తాను తెచ్చిన వాటిని సమర్పించింది. మరుసటి రోజు పాము తిరిగి వచ్చినప్పుడు రత్నాలను తీసివేసిన వాటి స్థానంలో ఉంచిన ఆకులను చూసింది. ఆకులను తీసివేసి మళ్ళీ రత్నాలను ఉంచింది. పాము పోయిన తరువాత ఏనుగు ఆకులు మరియు నీటితో మళ్ళీ వచ్చి మరలా రత్నాలను తీసివేసి ఆకు నీటితో పూజ చేసింది. ఇలా కొన్ని రోజులు సాగింది. పాముకి కోపం వచ్చి రత్నాలను ఎవరు తీస్తున్నారో తెలుసుకోవాలని తన పూజ అనంతరం దాక్కుని వేచి చూసింది. ఇంతలో అక్కడికి ఏనుగు అక్కడికి వచ్చి రత్నాలను తీసి బిల్వాకుల నీటితో పూజ చేయడం చూడగానే ఏనుగు తొండం లోపలికి జారుకుని కాటు వేసింది. ఏనుగు తన ముఖాన్ని గోడకు పగలగొట్టి పామును చంపేసింది. శ్రీకాళహస్తీశ్వరుడు ఇద్దరికీ మోక్షం ప్రసాదించాడు. సాలిపురుగు, పాము, ఏనుగు దంతాల చిత్రాలు శివలింగంపై ఇప్పటికీ కూడా చెక్కబడి ఉన్నాయి. ఒకసారి ఆదిశేషునికి వాయుదేవుడికి మధ్య ఎవరు ఎక్కువ అని గొడవ జరిగింది. వాయుదేవుడు ప్రవేశించకుండా ఆదిశేషుడు కైలాస పర్వతం చుట్టూ తిరిగాడు. వాయుదేవుడు పెనుగాలి సృష్టించి లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించాడు. ఈ క్రమంలో కైలాసానికి చెందిన ఎనిమిది ముక్కలు శ్రీకాళహస్తి, త్రింకోమలి, తిరుచి రాయ రామలై, తిరుయంకోమలై, రజతగిరి, నిత్తగిరి, రత్నగిరి, తిరుపంగలి వంటి ప్రదేశాలలో పడ్డాయి. ఆ పర్వతాన్ని శ్రీకాళహస్తిలో ఉంచి శ్రీకాళహస్తిని దక్షిణ కైలాసం చేయమని శివుడు బ్రహ్మను కోరాడు. ఈ పర్వతాన్ని శివనాందికై నిలయం మరియు కన్నప్ప పర్వతం అని పిలుస్తారు. కన్నప్ప ఒక నాయనాయర్. దక్షిణ భారతదేశంలోని అరవై మూడు మంది శైవ సాధువులలో ఒకరు. అతడు అర్జునుడికి పునర్జన్మ. అతడు వేటగాడుగా జన్మించాడు. అతడి అసలు పేరు తిన్నన్. ఇతడు శ్రీకాళహస్తీశ్వర భక్తుడు. వేటగాడు కావడంతో చంపిన జంతువుల మాంసాన్ని తీసుకొచ్చి స్వామికి సమర్పించేవాడు. పక్కనే ఉన్న స్వర్ణముఖి నదిలోని నీళ్లతో నో నీళ్ళతో నోటిని నింపుకొని అభిషేకం చేసేవాడు. అతడు ప్రతిరోజు మర్చిపోకుండా ఇలా చేసేవాడు. ఒకరోజు ఈశ్వరుడు అతడి విశ్వాసాన్ని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. భగవంతుని ఒక కన్ను నుండి రక్తం కారడాన్ని కన్నప్ప గమనించాడు. అనంతరం తన కంటిని తానే తీసుకొని దాని స్థానంలో ఉంచాడు. రెండవ కన్ను నుండి కూడా రక్తస్రావం ప్రారంభమైంది. అతడు తన రెండవ కన్ను తీయబోతూ అనుకున్నాడు, నేను పూర్తిగా అంధుడిని అవుతాను. నేను లింగం యొక్క రెండో కంటి స్థానాన్ని ఎలా తెలుసుకోవాలి? కాబట్టి అతడు లింగంపై కన్ను స్థానాన్ని గుర్తించడానికి తన పాదాల యొక్క బొటనవేలు ఉంచాడు. అతడు తన రెండవ కన్ను తీయబోతుండగా ఈశ్వరుడు అతన్ని ఆపాడు. ఈశ్వరుడు అతనికి కన్ను తిరిగి ఇచ్చాడు. తిన్నన్ ఈశ్వరుడికి తన సొంత కన్ను సమర్పించే ఈ చర్య కారణంగా కన్నప్పగా ప్రసిద్ధి చెందాడు. పంచభూత లింగాలు అని పిలువబడే ఐదు ముఖ్యమైన శివలింగాలు ఉన్నాయి. ప్రతి ఒక్క శివలింగం ఐదు ప్రాథమిక అంశాలతో ఒకదానిని సూచిస్తాయి. ఒకటి పృథ్వీలింగం ఏకాంబరేశ్వరం, కాంచీపురం. రెండు జలలింగం జంబుకేశ్వరం, తిరునానై తిరువనై కావల్. అగ్నిలింగం అరుణాచలేశ్వరం, తిరువన్నమలై. వాయులింగం శ్రీకాళహస్తి. ఆకాశలింగం చిదంబరం నటరాజ. వాయుదేవుడు చాలా కాలం పాటు కర్పూర శివలింగాన్ని పూజించాడు. శివుడు అతని ముందు ప్రత్యక్షమైనప్పుడు వాయుదేవుడు మూడు వరాలను కోరాడు. ఒకటి, నేను ప్రతి చోట ఉండాలి. రెండు, ప్ర ప్రతి జీవి లోపల నేను ఉండాలి. మూడు, నేను పూజించిన ఈ శివలింగము తర్వాత నా పేరుతో తెలియాలి. శ్రీకాళహస్తిలో ఉన్న ఈ లింగమే వాయులింగంగా పిలువబడుతుంది. ఈ ఆలయాన్ని మొదట పల్లవరాజులు నిర్మించాలని నమ్ముతారు. పదకొండవ శతాబ్దంలో మొదటి రాజేంద్ర చోళులు ప్రధాన కట్టడాన్ని పునరుద్ధ పునరుద్ధరించి నిర్మించాడు. క్రీస్తు శకం పదిహేను వందల పదహారులో కృష్ణదేవరాయలు వంద స్తంభాల వాలును నిర్మించారు. చోళ మరియు విజయనగర రాజవంశ వంశాలకు చెందిన.